అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదిగోండి కొంచెం అన్నం అయితే పెట్టానండి, కొంచెం పులిహోర కలుపుదామని. ఇంకా అన్ని టిఫిన్లు బ్రేక్ఫాస్ట్లు రిపీట్ చేస్తూ ఉంటానండి. రోజు ఒకే రకం తినకుండా ఒక వారంలో ఎన్ని రకాలు చేసుకోవచ్చో అట్లా ప్లాన్ చేసుకుంటూ ఉంటానండి. దోశ అయితే రెండు రోజులు తింటాంలేండి. ఇట్లా ఉప్మా కానీ పులిహోర కానీ ఏదన్నా రవ్వట్టు కానీ అట్లా ప్లాన్ చేసుకుంటూ వేసుకుంటామండి బ్రేక్ఫాస్ట్.
పులిహోర చేసావు ఇవాళ.
అవును, వెరైటీ, రోజుకో వెరైటీ.
కలర్ బాగా ఎల్లోగా ఉంది, పసుపు ఎక్కువ వేసావా?
అంటే కొంచెం వేసినా ఎక్కువ అయింది కదా. నేను చేయడం అయితే చూపించలేదండి, ఎందుకంటే చాలాసార్లు మన ఛానల్లో ఉంది, అందుకే చూపించలేదు.
పులుపు సరిపోయింది, బాగుంది, సరిపోయింది.
సరిపోయిందా? బెడ్షీట్ చేంజ్ చేయాలండి. బెడ్షీట్ అంతా బాగా మురికి పట్టేసింది. ఇక్కడ చూసారా, ఇక్కడ దుమ్ము చూసారా? అక్కడికి రోజు ఈ మంచం తుడుస్తానే ఉంటాను. ఇది అంతా ఈ ఈ గ్యాప్ నుంచి దోమలు వస్తున్నాయని ఇలా పెట్టానండి నేను. ఈ బంత ఉంటే ఇలా పెట్టాను మడతేసి. ఇదంతా డస్టే, ఇదంతా డస్టే. ఇదంతా దులిపి బెడ్షీట్ మార్చి పిల్లో కవర్స్ మార్చి పెట్టాలండి.
ఇది చూసారా, ఈ పిల్లో చూసారా, ఇది నెక్ పెయిన్ కండి. ఇది నేను డీమార్ట్లో తెచ్చాను, సిక్స్ హండ్రెడ్ అండి. ఇది నెక్ పెయిన్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకెప్పుడు నేను దీని మీద పడుకుంటానండి. అసలు వేరే దిండు మార్చానా నాకు నెక్ పెయిన్ వచ్చేస్తుంది బాగా. బాగుంటుంది ఇది, ఇట్లాగా మధ్యలో డౌన్గా ఉండి ఇది మనం మెడ దగ్గర పెట్టుకునే దగ్గర హైట్గా ఉంటుంది. నెక్ పెయిన్ వాళ్ళకి చాలా బెటర్ అండి ఇది.
ఇదిగోండి బెడ్షీట్ చేంజ్ చేసేసా. ఈ మంచం దగ్గర ఇగోండి ఈ డిజైన్లు కూడా కొంచెం క్లీన్ చేసేస్తే క్లీన్ అయిపోద్ది మంచం అంతా, బెడ్ అంతాను క్లీన్ అయిపోద్ది. చూసారా ఫ్యాన్ గాలికి, ఏసీ గాలికి ఇదిగోండి డస్ట్ రోజు తుడుస్తూనే ఉంటానండి, రోజు క్లీన్ చేస్తూనే ఉంటా. నాకు వైట్ బెడ్షీట్లు అంటే చాలా ఇష్టం అండి. ప్రశాంతంగా ఉంటుంది, పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పట్టిద్ది. లైట్ కలర్ ఎక్కువ నేను లైట్ కలర్లే తీసుకుంటానండి బెడ్షీట్లు. ఇది చూసారండి, నేను సాయంకాలం బ్లౌజ్ కుట్టానండి. క్లీన్ చేయకుండా అట్లాగే వదిలేసా. అసలు ఆ బ్లౌజ్ కుట్టడం కూడా కష్టంగా ఉందండి. అసలు నేను ఒక రెండు రోజుల నుంచి ఒక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానండి. ఒక మాట చెప్పమంటారా? బంధువుల కన్నా మనకి బయట వాళ్ళే మనతో చాలా బాగుంటారు. మనమేంటో వాళ్ళకి తెలుసు, బయట వాళ్ళకి. బంధువులకు తెలియదండి మనమేంటో తెలీదు. ఎప్పుడో చూస్తారు, ఏదేదో ఊహించేసుకుంటారు అంతే. అంతే, ఇది మంచా చెడా, ఈ మాట అనొచ్చా అనకూడదా అని ఆలోచించరు.
నీ పక్కన వాళ్ళు అనుకోండి, మన నైబర్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఏంటో రోజు చూస్తుంటారు, మన పద్ధతులు ఏంటో మనమేంటో రోజు చూస్తుంటారు, మనకెంతో విలువ ఇస్తారండి. అసలు ఈ బంధువులు ఉన్నారు చూడండి, అబ్బో అంటారు చూడండి బంధువులు రాబందులని. నిజమండి, ఆ మాట అయితే నిజం, ఆ మాట అయితే చాలా కరెక్ట్ అండి. మనం అనందా మనం చే మనం చేయని దానికి మన మాట అంటే మనకి ఎంత బాధ వేసిద్దండి, బాధ వేసిద్ది, కోపం కోపం కూడా వచ్చిద్ది. బంధువులతోనండి మనం బాగున్నా వాళ్ళకి బాధే, మనం చెడిపోయినా మన వాళ్ళకి బాధే. రెండు చెడిపోతే ఆనందిస్తారులేండి, మనం చెడిపోతే ఆనందిస్తారు, బాగుంటే ఏడుస్తారు. అసలు నేను అది నేను చాలా తక్కువ అండి, ఎవరితోనైనా మాట్లాడటం చాలా తక్కువ. కనిపించారనుకోండి ఎవరన్నా బంధువులు, ప్రేమగా రెండు మాటలు మాట్లాడి ఇవతలకు వచ్చేయాలి అనుకుంటాను నేను, అంతే. మనకు నచ్చింది అదేనండి, మనకు వచ్చింది మనకు నచ్చింది మనం చెయ్యాలి. నాకు వచ్చింది అదేనండి. కనపడిన వాళ్ళే బంధువులు కనపడితే ప్రేమగా రెండు మాటలు మాట్లాడితే ఇవతలకు వచ్చేస్తా. ఎందుకండి అలా ఉంటారు ఏంటండి, నాకు అర్థం కాదు అసలు. ఒక్కొక్కళ్ళు ఎందుకు అసలు నాకు అట్లా మాట్లాడతారు ఎందుకు? ఏదో నాకు బాధ కలిగింది మాట్లాడారు, దాని గురించి నేను చెప్పుకుంటున్నానండి. అది మనం ఊరుకున్నాం అనుకోండి, మనకు తెలిసాక మనం ఊరుకున్నాం అనుకో, మన మనల్ని ఏదో చేతకాని వాళ్ళకిలా చేస్తారు మళ్ళీ. అందుకని వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చి పడేసి ఇంకా వాళ్ళ మొహం ఇంక మనం చూడకూడదు. నా పాలసీ అయితే అదేనండి, నా పాలసీ అయితే అదే. నాకు తెలిసింది అనుకోండి ఎవరన్నా ఏదన్నా అనకూడని మాట అని అన్నారని, నేనైతే అదే మా చేస్తా. అలా చెప్పాల్సిన సమాధానం చెప్పి ఇంకోసారి అసలు వాళ్ళ మొహం చూడను నేను. మన నేనైతే అసలు లోపల పెద్దగా డిసైడ్ అయిపోతాను, అసలు నేను సచ్చిందాక వాళ్ళు చూడొద్దు, వాళ్ళు సచ్చినా నేను చూడనని. నాకు అంత కోపం వచ్చిద్దండి చెయ్యని దానికి మాటలంటే. మన అనిపించిద్ది మనం అనవసరంగా ఎందుకు పడాలి అని అనిపించిద్ది మనసుకి. ఏ ఇక్కడ నాకు అనిపిస్తుంది అండి, ఇక్కడే మా మాకే ఇలా ఉన్నారా, ఎక్కడైనా ఇలాగే బంధువులు ఇలాగే ఉంటారా అని నాకు ఒక్కోసారి డౌట్ వస్తూ ఉంటుందండి. మన పనేంటో మనం చేసుకుంటాము, మన మనం బతికేదో మనం బతుకుతాము, మనకున్న దాంట్లో మనం నీట్గా ఉంటాం. అది వాళ్ళకి చేత కాదు, ఉన్న దాంట్లో నీట్గా ఉంటాం, వాళ్ళకి చేత కాక ఏడుపులు.
ఇది నా సంబంధ నా బాధ ఏదో చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదండి. ఇలా ఉంటారు మనుషులు, ఇలా కూడా ఉంటారు. మన జాగ్రత్తలో మనం ఉండాలని మీకు చెప్తున్నానండి నేను. మీ అందరికన్నా పెద్దదాన్నో చిన్నదాన్నో ఇలా కూడా ఉంటారు. ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఎవరిని ఎలా చూడాలో అది ముందు మనం అది నేర్చుకోవాలండి. వాళ్ళు మనకు నచ్చలేదనుకోండి, ఇగో మనకి మనకు నచ్చపోతే అసలు ఇక అవాయిడ్ చేసేయడమే. బంధువులైనా సరే రానియొద్దు అసలు, అంత అంత తుంచేసేయడమే. ఎందుకంటే మనం వాళ్ళ వల్ల మనం ఏం తింటలేదండి. వాళ్ళ వల్ల మనం తింటున్నామా? వాళ్ళ వల్ల ఏమైనా మనం బతుకుతున్నామా? మనం అంటే ఏడిసే వాళ్ళని దూరంగా పెట్టడమే మంచిది. మనం అంటే అనవసరంగా మాట్లాడే వాళ్ళని దూరంగా ఉంచడమే మంచిది. ఇప్పటి వరకు నా మాటలు విన్నందుకు thanks అండి. ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి, ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి. ఎక్కడైనా ఉంటారు, ఇక్కడే కాదండి, ఇలాంటి వాళ్ళు లోకంలో ఎక్కడైనా ఉంటారు. నేను ఎక్కడైనా వింటానే ఉంటాను. కర్రీ చేయాలండి. ఇగో చిక్కుడుకాయలు ఉన్నాయి, కొంచెం చిక్కుడుకాయ టమాటా కర్రీ చేద్దామని ఒలిచిపెట్టాను. చిక్కుడుకాయ టమాటా వండేటప్పుడు మనమేం చిక్కుడుకాయలు ఉడకబెట్ట అవసరం లేదండి. అట్లా నూనెలో వేసేసాం అనుకోండి, వాష్ కడిగేసేసి చక్కగా మగ్గిపోతాయి. కొంచెమే ఉన్నాయని చిక్కుడుకాయలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు వేసి చిక్కుడుకాయ టమాటా వండుతున్నా.
కొంచెం ఉల్లిపాయలు మగ్గంగానే చిక్కుడుకాయలు వేసేయడం. చిక్కుడుకాయ టమాటా కర్రీలో గింజలు ఉంటే, గింజలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. అవి కూడా ముందురు గింజలు, ముదురు గింజలు అయితే కర్రీ బాగుంటుంది తింటానికి. ఇట్లా పెద్ద పెద్ద గింజలు.
చూసారా, చిక్కుడుకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. టమాటాలు కూడా వేసేసి అన్నీ వరుసనే ఉప్పు కారం పసుపు వేసామనుకోండి, మగ్గితే అట్లా మగ్గిపోద్ది, లేకపోతే కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోద్ది. ఇవి టమాటాలు హైబ్రిడ్ టమాటాలు అండి, అందుకనే కొంచెం వాటర్ పోస్తున్నా. నాటు టమాటాలు అనుకోండి చక్కగా మగ్గిపోతాయి, అందుకే కొంచెం వాటర్ పోసా. హైబ్రిడ్ టమాటాలు అట్లాగే ఉంటాయండి, అసలు మగ్గవు అసలు సరిగ్గా. చూసారా, చిక్కుడుకాయ టమాటా కర్రీ చక్కగా అయిపోయింది. చూస్తా బాగుంది. అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూడండి, మా అపార్ట్మెంటు రిపేర్లు రిపేర్లు జరుగుతున్నాయి. అంతా పగలగొట్టారు, అంతా అంతా పగలగొట్టి రిపేర్లు చేస్తున్నారు.
అవునా?
వాతావరణం చూసారా ఎట్లా మారిపోయిందో. ఇప్పుడు ఇప్పుడే ఇంత ఎండ ఉంది, ఇంతలోనే మారిపోయింది.
వర్షం పడేట్టు అయిపోయింది. మా షార్ట్ వీడియోలు ఉన్నాయి చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.